హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు మన చెట్లల్లో కాసిన వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమోటా అంటే ఆ పెద్దది కాదు, చిన్న చిన్న టమోటాలు ఉన్నాయి కదా, చెర్రీ టమాటాలు రెండు అవి కాసాయి. ఇంకా ఆనియన్ కాయలేదండోయ్, మళ్ళీ ఆనియన్ కూడా అనుకుంటారు. ఆనియన్, పెద్ద టమోటా, చింతపండు మా తోటలోదైతే కాదు. ఇంక మిగతావన్నీ మా తోటలో అయితే అదిగో వాడిపోయినట్టుంది కదా వంకాయ అయితే మూడు రోజులైంది. ఆ ఒక్కటేం చేస్తాంలే అని అలానే పెట్టున్నాను. ఇప్పుడైతే ఇవన్నీ కోసుకొచ్చి ఇంకా పుల్లగూర అంటారు కొంతమంది, మేమైతే వంకాయ బజ్జి అంటాము. అవన్నీ వేసాను. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకోవాలి కాబట్టి అన్నీ అలా చూపిస్తున్నాను మీకు. దీంట్లో అయితే పచ్చిమిరపకాయలు, టమోటాలు, వంకాయలు, చింతపండు, కొంచెం పసుపు, పచ్చి అన్నీ వేసేసాను. కొద్దిగా నీళ్ళు పోసే, ఎంత తక్కువ పోసుకోవాలి వాటర్, ఎందుకంటే అది ఉడికాక నీళ్ళే వస్తాయి. కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను వంకాయలు ఉప్పు నీళ్ళలో వేసి కడిగి పెట్టాను, నల్లగా పోతాయని. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వంకాయలు మాత్రం తరిగేటప్పుడే నల్లగా పోతాయి. ఇంకా అవైతే ఉప్పు నీళ్ళల్లో తరుగుతూ వేసేస్తే నల్లగా పోవు. అదనమాట. పెట్టేసాను కుక్కర్లో. మామూలుగా కూడా పెట్టుకోవచ్చు, ఉడకబెట్టుకొని ఊరికే ఉడికిపోతాయి. కానీ మన వంకాయలు అయితే ఆంధ్రావి, ఈ బెంగళూరులో ఆ తెల్ల వంకాయలు అయితే తప్పక పైన పీల్ చాలా లావుగా ఉంటుంది. అందుకని కుక్కర్లో అయితే నీట్గా వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో పెట్టాను. ఒకవేళ కొంచెం నీళ్ళు కానీ వచ్చాయంటే ముందుగానే ఒక గిన్నెలో తీసేసుకునేస్తే మేలు, ఎందుకంటే ఎనిపేటప్పుడు కొంచెం ఎగురుతాయి కదా నీళ్ళు, అందుకని పక్కన ఉంచేసుకున్నాను నేనైతే. చూసుకొని ఉప్పు టేస్ట్కి తగ్గట్టు కొంచెం అయితే వేసుకున్నాను నేను, తక్కువగా ఉందని. ఇప్పుడైతే మనం దీన్ని ఆ నీళ్ళు తీసి పెట్టాం కదా గిన్నెలోకి తీసేసుకుంటాం పూర్తిగా. తీసేసుకున్నాక ఇప్పుడు తిరగమాతకి వేరే పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ వేసుకొని మిగతా సగం ఉల్లిపాయ ఉంది కదా, ఇందాక ఉల్లిపాయ కూడా వేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ సగం ఉల్లిపాయ దాంట్లో వేసాను ఉడికేటప్పుడు, సగం ఉల్లిపాయ తిరగమాతకు అనమాట. ఎప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇంకా పోపు గింజలు, నేనైతే ప్రతి దాంట్లో మెంతులు వేస్తాను ఫ్రెండ్స్ కంపల్సరిగా. మెంతులు ఇంగువ మాత్రం వాడతాను. మా పిల్లలు అయితే మా మెంతులు ఎందుకు వేస్తామమ్మా అంటారు, అవి వాళ్ళకే పడతాయి పంట కింద. అంటే బాగా ఏగాక ఏం కాదు ఫ్రెండ్స్, ఏగక ముందే కానీ ఎర్రగడ్డలు అదే ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసామనుకోండి మెంతులు ఏగవు, అప్పుడైతే చేదు వస్తుంది. ఫస్ట్ మెంతులు వేసేసామంటే బాగా ఏగిపోతాయి, అప్పుడైతే చేదు రావు. పంట కింద పడ్డా కూడా క్రిస్పీగా ఉంటాయి కానీ చేదైతే రావు. చూడండి, కొంచెం చిన్న ఉల్లిపాయ ఒకటి నలగొట్టుకున్నాను, ఉల్లిపాయలు వేసేసాను, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసేసాను తిరగమాతలో.
ఇంకా కొద్దిగా ఇంగ చెప్పాను కదా ఇంగు వేస్తానని. అంతకుముందు అయితే బాగా పవర్ఫుల్గా ఉండేది వాసన కొంచెం వేసినా కూడా. ఇప్పుడైతే నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటుంటాను వంటలోకి, అది కూరల్లోకి. ఇంగు వేసేసాను. ఇంకా కాసేపు అలా ఇలా కలిపెట్టేసామనుకోండి, అది కూర కలిపెట్టాను కదా ఆ గంటే అది, మళ్ళీ ఏంది అలా ఉంది గంట అనుకుంటారేమో. తిరగమాత అయితే వాడిపోయింది, ఏగిపోయింది, ఎలా అయినా అనుకోవచ్చు, వాడింది వేగింది అని. ఇంక తీసి దాంట్లో పోసేసుకోవటం. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్ అసలు. నాకైతే భలే ఇష్టం వంకాయ బజ్జి అంటే. ఎవరికి ఎంత ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే వంకాయ పుల్లగూర అంటారు, బజ్జి అంటారు, మీరైతే ఎలా చేస్తారో ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉందో, నా వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో, నచ్చుతున్నాయా లేదా, లేకపోతే ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీ కమెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేస్తాయి ఫ్రెండ్స్. బాయ్.